శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిప శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం, కావలి, నెల్లూరు జిల్లా. ఇక్కడ 5 రోజుల పాటుగా పాంచాహ్నిక దీక్షతో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ప్రధాన ఆలయంలో అమ్మవారి యొక్క పరివార దేవతలు నగరేశ్వర స్వామి, తర్వాత మహాగణపతి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, సరస్వతీదేవి మరియు నవగ్రహాల శిలామూర్తి ప్రతిష్టాపనా కార్యక్రమం 18వ తారీఖున జరగబోతుంది. దానిలో అంతర్భాగంగా నిన్నటి రోజున జలాధివాసం, ఇవాళ ధాన్యాధివాసం, రేపు శయ్యాధివాసం జరగడం జరుగుతుంది. ముఖ్యంగా ఇవాళ చాలా విశేషంగా ధాన్యాధివాసం అనేటువంటిది జరిగింది. ధాన్యాధివాసం అనేటువంటిది ఎందుకు చేయాలి, ఈ అధివాసాలు ఎందుకు చేస్తారు అంటే, ఆ శిల్పి ఆ విగ్రహాన్ని తయారు చేసేటప్పుడు చాలా ఆ సుత్తితో చాలా దెబ్బలు ఆ విగ్రహానికి, ఆ రాయికి ఎన్నో దెబ్బలు పడుంటాయి. ఆ దెబ్బలు పడినప్పుడు ఆ విగ్రహం చాలా బాధపడుతుందట. రే ఏంటి వీడు ఇన్ని దెబ్బలు నన్ను ఇంత హింసిస్తున్నాడేంటి అని ఆ రాయి బాధపడుతుందట. ఆ రాయి బాధపడ్డప్పుడు ఆ శిల్పిలో మనసులో మాట చెప్తాడట, నిన్ను ఇప్పుడు నేను ఇలా అయితే నిన్ను మూర్తిగా తయారు చేయడానికైతే నిన్ను ఇలా కుట్టడానికి వస్తుంది, కానీ నిన్ను భవిష్యత్తులో భగవత్ సాయుధ్యాన్ని నీకు కల్పిస్తారు, భగవంతుడి యొక్క తేజస్సుని నీలో నింపుతారని ఆ రాయికి చెప్పుకుంటాడట. చెప్పినప్పుడు ఆ రాయి సమాధానపడుతుందట. అలానే బ్రాహ్మలు అందరూ కూడా విప్రోత్తములు, వేద విధులు వేద పండితులు అందరూ కూడా వచ్చి ఆ అధివాసాలు ఆ విగ్రహానికి శాంతింపజేయడానికి ఒక రోజంతా కూడా నీళ్లల్లో పడుకోబెట్టడం, మరుసటి రోజున ధాన్యంలో ఎందుకు పడుకోబెట్టాలి అంటే మనకు దేవతలకు ఎట్లయితే ఆజ్యం అనగా నెయ్యి, దేవతలకు దేవానాం ఆజ్యమాహారం అని చెప్తారు. దేవతలకు ఎలాగైతే ఆజ్యం ఆహారమో మనకు అన్నాత్ పురుష ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నేరాప అద్భ్య పృథివీ. అదేవిధంగా ఆకాశం నుంచి వాయువు వచ్చింది, వాయో అగ్ని గాలి నుంచి నిప్పు వచ్చింది, అగ్నేరాప అగ్ని నుంచి జలం అనేటువంటిది ఉత్పన్నమైంది, అద్భ్య పృథివీ అద్భ్యము అంటే నీళ్లు, అద్భ్య అంటే నీళ్లు, ఆ నీళ్లను నుంచి అద్భ్య పృథివీ, పృథివీ అనేటువంటిది అంటే భూమి అనేటువంటిది నిర్మాణమైంది. పృథివ్యా ఓషధయ, పృథివీ నుంచి ఓషధులు వచ్చాయి. ఓషధీభ్యోన్నం, ఆ ఓషధుల నుంచి అన్నం అనేటువంటిది పుట్టుకొచ్చింది. అన్నాత్ పురుష, పురుషుడు అనేటువంటి వాడు ఉత్పన్నమయ్యాడు. కాబట్టి ఆ ధాన్యం బియ్యపు ధాన్యాన్ని తండుల ధాన్యం అంటారు సంస్కృతంలో, దాన్నంతటినీ కూడా ధాన్యం అనగా బియ్యం, తర్వాత మిగతా ధాన్యాలు నవధాన్యాలు అన్నింటినీ కూడా అమ్మవారికి అక్కడ ధాన్యరాశిగా పెట్టి అమ్మవారిని ధాన్యాధివాసం చేయడం జరిగింది. రేపు శయ్యాధివాసం అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి ఇంకా అధివాసాలు అవి జరుగుతాయి. ఆ తర్వాత 18వ తారీఖున అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ.
సాక్షాత్తు పరమేశ్వర స్వరూపమైనటువంటి నడిచేటువంటి శారదామూర్తి అయినటువంటి శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు, తత్కరకమల సంజాతులైనటువంటి జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతీ మహాస్వామి వారు ఇక్కడికి వచ్చి తమ అమృత హస్తాలతో ఈ కార్యక్రమాన్ని నెరవేర్చబోతున్నారు. మహోన్నతమైనటువంటి ఆదిశంకరాచార్యుల వారు నాలుగు దిక్కుల భారతదేశంలో పీఠస్థాపన చేశారు. ఆ పీఠంలో ప్రప్రథమైనటువంటిది ఆది అయినటువంటిది శ్రీ దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం. కావున ఈ ఆలయం శిలామయంతో ఈ యొక్క ఆధునిక కాలంలో శిలా దేవాలయం అనేటువంటిది చాలా అరుదుగా దొరుకుతూ ఉంటుంది. అటువంటిది ఈ కావలిలో మహా పుణ్యప్రదం చేసుకున్నటువంటి స్థలం ఇది. ఈ కావలిలో ఈ శిలామయమైనటువంటి ఈ ఆలయం నిర్మాణమైంది. కావున ఆ వాసవి కన్యకాపరమేశ్వరి అమ్మవారు, పరివార దేవతల నగరేశ్వర స్వామి, సరస్వతి అమ్మవారు, మహాగణపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఆదిత్యాది నవగ్రహాలందరూ కూడా మనల్ని అనుగ్రహించాలి. ఈ కావలి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి. ఈ రాష్ట్రం, ఈ దేశం సుభిక్షంగా ఉండాలి అని అమ్మవారికి ప్రార్థిస్తూ ఇటువంటి కార్యక్రమాలు మరెన్నో జరగాలి అని భగవంతుడిని మేము ప్రార్థిస్తున్నాం.